నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్ srikalahasthi ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపు కౌంటింగ్ సందర్భంగా srikalahasthi లో భద్రత కట్టుదిట్టం. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ ఉమామహేశ్వరరావు హెచ్చరిక. తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న srikalahasthi టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి రాబోయేది కూటమి ప్రభుత్వమేనని ధీమా. srikalahasthi జెడ్పీ హై స్కూల్ కు చేరిన పాఠ్య పుస్తకాలు పరిశీలించిన ఎంఈఓ భువనేశ్వరి. రేపు ఎన్నికల కౌంటింగ్ సంబంధించి సిబ్బంది రెండవ ర్యాండమైజేషన్ పూర్తయిందన్న కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధి సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారం పురస్కరించుకొని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, A P R O Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
రేపు రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరగనున్న నేపథ్యంలో srikalahasti లో భద్రత కట్టుదిట్టం చేశారు. ఆంక్షలు అమల్లో ఉంటాయని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ ఉమామహేశ్వరరావు హెచ్చరించారు. ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓటరన్న తీర్పు వెల్లడయ్యే సమయం ఆసన్నమైంది. ఓట్ల లెక్కింపునకు ఇక కొన్ని గంటలే మిగిలి ఉందని ఈ కీలకమైన రోజు కోసం అభ్యర్థులు, ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. రేపు ఎన్నికల కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా పోలీసులు భద్రతా చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా srikalahasti లో పరిస్థితిని డీఎస్పీ ఉమామహేశ్వరరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటింగ్ ప్రక్రియ రోజు జరిగిన అల్లర్లను దృష్టిలో ఉంచుకుని కౌంటింగ్ కోసం పకడ్బందీగా సిద్ధమవుతున్నామన్నారు. srikalahasti డివిజన్ ప్రాంతంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. కఠిన ఆంక్షలు అమలు చేస్తామన్నారు. ఎవరైనా అల్లర్లు సృష్టించాలని చూస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇప్పటికే srikalahasti పట్టణంలో చుట్టుపక్కల గ్రామాల్లో సమస్యలు సృష్టించే వ్యక్తులు ఎవరో గుర్తించి వారి కదలికలపై నిఘా పెట్టామన్నారు. ఓట్ల లెక్కింపు తర్వాత గొడవలు జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉండడంతో శాంతి భద్రతలను కాపాడే దృష్ట్యా srikalahasti డివిజన్లో నూట ఇరవై మందితో పోలీసుల బృందం, గ్యాస్ పార్టీ టూ టీం, మరింత కేంద్ర బలగాలతో పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నామని, one forty four section police thirty act అమల్లో ఉండటం వల్ల ప్రజలెవరూ నలుగురికి మించి ఎవరు ఎక్కడ గుమిగూడి ఉండరాదని ప్రజలకు తెలియజేశారు. విజయోత్సవ ర్యాలీలు, సభలకు అనుమతులు నిరాకరించారు. అల్లర్లు సృష్టించిన, బాణసంచ కాల్చడం లాంటి చర్యలు చేపడితే చట్టాలను అతిక్రమించిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. అదే క్రమంలో పోటీలో ఉన్న అభ్యర్థులు సైతం గొడవలకు అవకాశం ఇవ్వకుండా సంయమనం పాటించాలని, ఈ మేరకు తమ అనుచరులు, సహచరులకు సూచించాలని కోరుతున్నారు.
పోలీస్ అధికారుల పర్మిషన్ తీసుకొని చేసుకోవచ్చును. అలాగే ఈ క్రాకర్స్ సేల్ చేయడం కానీ కలిగి ఉండడం కానీ నిషేధము. అలాగే క్రాకర్స్ను పేల్చడం బ్రష్ పేల్చడం కూడా పేల్చకూడదు. దాని మీద కూడా కలెక్టర్ గారు బ్యాన్ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ ఎక్సైజ్ డ్రై డే పెట్టారు. వైన్ షాప్లో కూడా డ్రై డే ఉంటుంది. ఇక ఈ మేము ఈ ముందస్తు ఈ కౌంటింగ్ దాని ముందస్తులో భాగంగా తీసుకునే చర్యల్లో పికెట్స్ ఒక ఇరవై పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. One town, two town, rural, Thottambedu, B N Kandriga మండలాల్లో ఇంపార్టెంట్ సెన్సిటివ్ ఏరియాస్లో పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పికెట్స్లో one plus three, one plus four లాగా దాని కేటగిరీని బట్టి అక్కడ విధించినాము. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ పికెట్లో ఉంటారు. అలాగే ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కానీ వాహనాలు కానీ పోతే చెక్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ lodges, function halls, home స్టేలు, గెస్ట్ హౌసుల్లో ఎవరు బయట వ్యక్తులు, srikalahasti నియోజకవర్గ ప్రజలు కాకుండా బయటి వ్యక్తులు ఎవరు ఉండడానికి వీల్లేదు. అలాగే వాళ్ళకు కూడా ఒక నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. ఏమని, మీరు ఎవరిని వేరే వాళ్ళను అలో చేయకూడదు. మనది కాళహస్తి దేవాలయమునకు సంబంధించింది పిలిగ్రిమ్ ప్లేస్ కాబట్టి భక్తులకు ఈ ఇది వర్తించదు. భక్తులు తప్ప, అంటే వేరే ప్రాంతాల నుంచి ఎవరైనా భక్తులు వాళ్ళు కాకుండా ఇక్కడ local వాళ్ళు కానీ, బయట ఇక్కడ రాజకీయ కానీ ఇంకొక కానీ అనుమానాస్పద వ్యక్తులకు వాళ్ళకు కానీ బయటి వ్యక్తులకు కానీ రూమ్లు ఇవ్వకూడదని చెప్పి మేము ఆల్రెడీ నోటీసులు వాళ్ళకు సర్వ్ చేయడం జరిగింది. అలాగే ఆల్ పెట్రోల్ బంక్స్కు అందరికీ కూడా ఎటువంటి లూజు బాటిల్స్లో పెట్రోల్ పట్టకూడదు, పడితే మోటార్ సైకిల్ వాహనాలకు మాత్రమే పట్టాలి, విడిగా పట్టకూడదు అని చెప్పి వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక ఈ మొబైల్ పార్టీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈచ్ ఒక్కొక్క మొబైల్ పార్టీకి నలుగురు కానిస్టేబుల్ పెట్టి వెహికల్స్ తిప్పడం జరిగింది. క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీమ్ అని చెప్పేసి ఈ వన్ టౌన్కు one town C I, two town two town C I, రూరల్కు rural C I, Thottambedu S I plus B N Kandriga ఎస్ఐలతో ఐదు క్యూఆర్టీలు ఉంటాయి. స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ లాగా మా డిఎస్పి నా ఫోర్స్ ఉంటుంది. మేము అందులో భాగంగానే గ్యాస్ సెల్స్ గత వారం కిందట మేము చేసిన మాక్ డ్రిల్లో భాగంగా ఉన్నటువంటి గ్యాస్ సెల్స్ను అలాగే రబ్బర్ బుల్లెట్ అన్ని కూడా మేము మా జాగ్రత్తలో మేము పెట్టుకున్నాము. అట్లా అలాగే కన్సర్టెంట్ కాయిల్స్ కూడా తెచ్చి పెట్టాము. ఇవన్నీ మేము ఈ ప్రికాషన్స్ తీసుకున్నాము. ఇదే అదే విధంగా మనది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఈ విధంగా ఎలక్షన్ కమిషన్ ఈ కౌంటింగ్ ఇవన్నీ చేస్తే వాళ్ళు ఇచ్చే ఆదాలను అందరూ సహకరించి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.
తిరుమలలో శ్రీవారిని srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శనం చేసుకున్నారు. రాష్ట్రంలో, దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని దర్శనం అనంతరం వ్యాఖ్యానించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి దర్శించుకున్నారు. సతీమణి రిషితారెడ్డి, తల్లి బొజ్జల బృందమ్మ ఇతర కుటుంబ సభ్యులతో కలిసి దర్శనంలో పాల్గొన్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ శ్రీవారి దర్శనం బాగా జరిగిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని, రైతులకు పంటలు బాగా పండి దేశం బాగా ఉండాలని ప్రార్థించానన్నారు. ఎన్డీఏ కూటమి దేశం కోసం ఇప్పుడు సేవలు అందిస్తూనే ఉంటుందని తెలిపారు. srikalahasti లో విద్యార్థులకు సకాలంలో పాఠ్య పుస్తకాలు అందజేస్తామని ఎంఈఓ భువనేశ్వరి తెలిపారు. ఈ మేరకు స్థానిక జెడ్పీ హై స్కూల్కు చేరిన పాఠ్య పుస్తకాలు, ఇతర సామగ్రిని పరిశీలించారు. రానున్న విద్యా సంవత్సరానికి విద్యార్థులకు పంపిణీ చేయనున్న విద్యా కానుక కింద పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్, నోట్ పుస్తకాలు srikalahasti విద్యాశాఖ మండల కేంద్రాలకు చేరాయి. వీటిని srikalahasti ఎంఈఓ భువనేశ్వరి పరిశీలించారు. త్వరితగతిన ఈ విద్యా కానుక పాఠ్య పుస్తకాలను, యూనిఫామ్ ఆయా పాఠశాలలకు పంపించవలసిందిగా ఆమె సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా ఎంఈఓ భువనేశ్వరి మాట్లాడుతూ srikalahasti మండల పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలకు రావాల్సిన విద్యా కానుక సామగ్రి, పాఠ్య పుస్తకాలు ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు తమ మండలాల సెవెంటీ సెవెన్ జీ కేంద్రాలకు చేరాయని, ఇక రావాల్సిన ఎనిమిది, తొమ్మిది, పదో తరగతి పాఠ్య పుస్తకాలు వచ్చిన వెంటనే ఆయా పాఠశాలలకు జూన్ పన్నెండో తేదీ లోపల పంపిస్తామని తెలియజేశారు. ప్రస్తుతం పదివేల మూడు వందల అరవై జతల యూనిఫామ్స్, నలభై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు పాఠ్యపుస్తకాలు, అరవై నాలుగు వేల మూడు వందల అరవై ఏడు రాత పుస్తకాలు, ఏడు వందల ఎనభై తొమ్మిది ప్రైమరీ డిక్షనరీలు తమకు చేరుకున్నాయని, వీటిని త్వరితగతిన ఆయా ప్రభుత్వ పాఠశాలలకు తరలించి విద్యార్థులకు జూన్ పన్నెండవ తేదీన అందజేస్తామని తెలియజేశారు. ఈ సంవత్సరం అడ్మిషన్స్ ఎక్కువగా జరిగే విధంగా ఉపాధ్యాయులతో పూర్తి కార్యాచరణ చేపట్టామని, ఈ పర్యాయం అడ్మిషన్లు ఎక్కువ జరిగే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు.
నమస్కారం. srikalahasti మండలంలో ఆ, విద్యా కానుకకు సంబంధించి ఈ సంవత్సరంలో బెల్ట్లు, యూనిఫామ్స్, నోట్ బుక్స్, తర్వాత టెక్స్ట్ బుక్స్ రావడం జరిగింది. టెక్స్ట్ బుక్స్ కూడా ప్రైమరీ సెక్షన్కి మాత్రమే వచ్చాయి. టెక్స్ట్ బుక్స్ తీసుకుంటే సుమారు నలభై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు వచ్చాయి. అలాగే నోట్ బుక్స్ అరవై నాలుగు వేల మూడు వందల అరవై ఏడు వచ్చాయి. యూనిఫామ్స్ పదివేల మూడు వందల అరవై వచ్చాయి. బెల్ట్లు ఆరు వేల ఎనిమిది వందల అరవై ఏడు వచ్చాయి. ఆ, ఇవన్నీ కూడా ప్రైమరీ సిఆర్స్ అంటే primary schools one to seventh వరకు మాత్రమే వచ్చాయి ప్రస్తుతానికి టెక్స్ట్ బుక్స్ అయితే. మిగతావన్నీ కూడా హై స్కూల్ వరకు వచ్చేసాయి. ఆ, మిగతావి ఇంకా షూస్, బ్యాగ్స్ రావాలి. అవి కూడా త్వరలో వచ్చేస్తే రిఓపెన్ డేకి అంటే పన్నెండో తేదీలోగా వచ్చేస్తే అందరికి కూడా ఆ విద్యాకానికి సంబంధించి పన్నెండో తేదీలోగా స్కూల్స్ అంతా కూడా ఇచ్చేసి విద్యార్థులకు అందరికి కూడా అందజేయడం జరుగుతుంది. అయితే మనం మనకు కమిషనర్ గారు అంటే సమ్మర్ హాలిడేస్ ముందే ఆ, అంటే ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ వాళ్ళు అనుకోండి, వాళ్ళు సెకండ్ స్టాండర్డ్ కి అలాగే మ్యాచ్ అయిపోవాలి ఆ స్కూల్ కి. అలాగే అయిపోయి వాళ్ళు చైల్డ్ దింపోలు అదే విధంగా ఎక్కే విధంగా. అంటే ఇప్పుడు వన్ టు ఫిఫ్త్ ఒకటో క్లాస్ లో ఇరవై మంది ఉంటారు అనుకోండి, వాళ్ళు సెకండ్ క్లాస్ కి అలాగే ఇరవై మంది వెళ్ళిపోయే విధంగా ప్లాన్ అనేది చేయడం జరిగింది. అలాగే ఫిఫ్త్ క్లాస్ అక్కడ అయిపోయి ఉంటుంది, వాళ్ళు సిక్స్త్ క్లాస్ ఏ హై స్కూల్ కి అయితే మ్యాప్ అవుతారు, మామూలుగా ఎక్కడ చేరతారో వాళ్ళు ఆ దగ్గర ఆ క్యాచ్మెంట్ ఏరియాలో ఆ స్కూల్ కి వాళ్ళని ఆల్రెడీ అడ్మిషన్స్ ఇప్పించేసేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ లాగిన్ లేక తీసేసుకుంటే సరిపోతుంది. అంటే మనకి యాజ్ యాజ్ is గా సుమారు ఇరవై రెండు వేల మంది ఉన్నారు లాస్ట్ టైము. ఆ అంటే ప్రైవేట్ స్కూల్ అన్ని కలుపుకుంటే, మనం గవర్నమెంట్ స్కూల్స్ మాత్రమే తీసుకుంటే పన్నెండు వేల చిల్లర మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అలాగే యాజ్ it is గా నెక్స్ట్ క్లాస్ కి ప్రమోట్ అయ్యే విధంగా ప్లాన్ అనేది జరిగింది. దాని ప్రకారం ఈ సంవత్సరం మనకు అంటే డ్రాప్ అవుట్స్ అనేది తగ్గొచ్చు. ఎందుకంటే అలాగే వాళ్ళని అలాగే జంప్ చేపించేసాం కాబట్టి, వాళ్ళని అదర్ స్కూల్లోకి జాయిన్ చేపించేసాం కాబట్టి వాళ్ళ లాగిన్ లేకి తీసుకోవడం ఒకటే ఇక పని ఉంది, అది కూడా అయిపోతుంది. దాని ప్రకారం మనకు యాజ్ it ఎక్కడ డ్రాప్ అవుట్స్ అనేది లేకుండా ఆ ప్రయత్నం అనేది జరిగింది. ఇంకా కూడా అంటే వేరే మండలాల నుంచి లేదా ట్రాన్స్ఫర్స్ లేదా మైగ్రేషన్ అట్లా ఎవరన్నా వస్తే కూడా ఆ పిల్లలు కూడా జాయిన్ చేసుకోవడం జరుగుతుంది.
హనుమాన్ జయంతి సందర్భంగా tirupati జిల్లా srikalahasti మండలం అకుర్తి గ్రామంలో వెలిసిన అకుర్తి అభయాంజనేయ స్వామివారి ఆలయంలో సువర్చలాదేవి హనుమాన్ కళ్యాణోత్సవం ఘనంగా జరిగింది. ఉదయం ఆరు గంటలకు అభిషేకంలో హోమ పూజలు నిర్వహించారు.
హనుమాన్ జయంతి సందర్భంగా tirupati జిల్లా srikalahasti మండలం అక్కుర్తి గ్రామంలో వెలిసిన అక్కుర్తి అభయాంజనేయ స్వామివారి ఆలయంలో సువర్చలాదేవి హనుమాన్ కళ్యాణోత్సవం ఘనంగా జరిగింది. ఉదయం ఆరు గంటలకు అభిషేకంలో హోమ పూజలు నిర్వహించారు. సాయంత్రం ఐదు గంటలకు రథోత్సవం ఆలయ ప్రాంగణంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా భక్తులైన యువతులచే కోలాటంలో నిత్య ప్రదర్శనలు నిర్వహించారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ మేడసాని మోహన్ గారిచే హనుమంతునిపై ప్రవచనాలు అందించడం జరిగింది. అనంతరం వైభవపేతంగా కళ్యాణ ఉత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణానికి సుమారు పద్నాలుగు వందల మంది భక్తులు విచ్చేశారు. ఈ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమం మొత్తం జూలకంటి సత్యనారాయణ గుప్తా వారి కుమారుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. tirupati జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మహిళా యూనివర్సిటీని సందర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అవుతారని చెప్పారు. అదేవిధంగా రెండు రోజుల్లో ముందే నైరుతి రుతుపవనాలు రావడంతో ముందుగానే ప్రకృతి సహకరించిందని ఆయన మాట్లాడారు. ఇప్పటి వరకు ఇచ్చిన సర్వేలన్నీ చంద్రబాబు తాయిలాలు ఇచ్చిన వారా, ఏది వాస్తవము ఏది అవాస్తవము అనేది రేపు సాయంత్రం కల్లా ప్రజలిచ్చే తీర్పుతో తెలుస్తుందని నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తెలిపారు. రేపు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ చేపట్టనున్న నేపథ్యంలో కౌంటింగ్ సిబ్బంది రెండవ రాండమైజేషన్ పూర్తయిందని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్నికల కౌంటింగ్ రేపు చేపట్టనున్న నేపథ్యంలో కౌంటింగ్ కొరకు సిబ్బంది రెండవ రాండమైజేషన్ ప్రక్రియ పూర్తయినట్టు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు సూచించిన ఈసీఐ వెబ్సైట్ సాఫ్ట్వేర్ నందు కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ సహాయకులు, కౌంటింగ్ మైక్రో అబ్జర్వర్ల రాండమైజేషన్ ప్రక్రియ సజావుగా పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. అందులో కౌంటింగ్ సూపర్వైజర్లు రెండు వందల తొంభై ఏడు మంది, కౌంటింగ్ అసిస్టెంట్లు మూడు వందల అరవై తొమ్మిది మందిని, కౌంటింగ్ మైక్రో అబ్జర్వర్లు మూడు వందల ముప్పై మందిని, వెరసి మొత్తం తొమ్మిది వందల తొంభై ఆరు మంది సిబ్బందిని కౌంటింగ్ కొరకు కేటాయించడమైందని కలెక్టర్ తెలిపారు. కౌంటింగ్ కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కలెక్టర్ పరిశీలకులకు వివరించారు. ఇందులో కౌంటింగ్ సిబ్బందికి నియోజకవర్గం కేటాయింపు చేయబడిందని, వారికి ఉత్తర్వులు ఈ రోజు అందజేయడం జరుగుతుందని తెలిపారు. రేపు ఉదయం కౌంటింగ్ సిబ్బంది మూడవ ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుందని, అందులో టేబుల్ కు కౌంటింగ్ సిబ్బంది కేటాయింపు జరుగుతుందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో కౌంటింగ్ పోలీసు పరిశీలకులు ఐజీ మోహన్ రావు, ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ కౌంటింగ్ కొరకు భద్రతా ఏర్పాట్లు మూడంచెల భద్రతతో పాటు శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం లోపల బయట కలిపి ఇరవై ఐదు చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని తెలిపారు. కౌంటింగ్ కేంద్రం చుట్టూ పరిసరాల్లో పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశామని వివరించారు. కౌంటింగ్ ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, జిల్లా రెవెన్యూ అధికారి Penchala Kishore, man power management nodal అధికారి చంద్రశేఖర్ నాయుడు, ఎన్ఐసి డిఐజీ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు రేణుకా చౌదరి దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల రేణుకా చౌదరి మాట్లాడుతూ శ్రీవారి దర్శనం బాగా జరిగిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని, రైతులకు పంటలు బాగా పండి దేశం బాగా ఉండాలని ప్రార్థించానన్నారు. కాంగ్రెస్ పార్టీ దేశం కోసం ఎప్పుడు సేవలందిస్తూనే ఉంటుందని రేణుకా చౌదరి తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో బీజేపీ పార్టీ నాయకురాలు సుమలత కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల మా కొడుకు పెళ్లి అయిన తర్వాత మొదటిసారి కుటుంబాన్ని సమేతంగా శ్రీవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. బీజేపీ పార్టీ మళ్లా గెలుస్తుందని, నరేంద్ర మోదీ మళ్లీ ప్రధాని అవుతారని తెలిపారు. రేపు కౌంటింగ్ సందర్భంగా కుప్పంలో భద్రత కట్టుదిట్టం చేశారు. ఈ మేరకు పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. డీఎస్పీ శ్రీనాథ్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు తెలిపారు. ప్రజా తీర్పు ఎలా వచ్చినా రాజకీయ పార్టీల నేతలు సంయమనం పాటించాలన్నారు. కుప్పం సబ్ డివిజన్ పరిధిలో పకడ్బందీగా థర్టీ పోలీస్ యాక్ట్ అమలు అవుతుందన్నారు. థర్టీ పోలీస్ యాక్ట్ ను ఉల్లంఘించి ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ర్యాలీలకు, సభలకు, సమావేశాలకు అనుమతి లేదన్నారు. కౌంటింగ్ ప్రక్రియకు మరికొన్ని గంటలే మిగిలి ఉన్న నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా వర్చువల్ విధానం ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి ఎన్నికల అధికారులు, ఇతర జిల్లా స్థాయి ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి పూర్తయ్యే వరకు చేపట్టవలసిన చర్యలు, విధి విధానాలను ప్రధాన ఎన్నికల కమిషనర్ వివరించారు. కౌంటింగ్ సన్నద్ధతపై చేపడుతున్న ఏర్పాట్లపై రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర చీఫ్ ఎలక్టోరల్ అధికారి మరియు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వర్చువల్ విధానంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో tirupati జిల్లా కలెక్టరేట్ నుంచి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ సంబంధిత అధికారులతో కలిసి హాజరయ్యారు. tirupati జిల్లా ఎన్నికల కౌంటింగ్ సజావుగా జరిగేలా ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు అన్ని చర్యలు పూర్తి స్థాయిలో తీసుకుంటున్నామని తెలిపారు. సీఈఓ మాట్లాడుతూ కౌంటింగ్ హాల్ నందు ఎలాంటి గొడవలు జరగకుండా సత్వర చర్యలు డీఈఓలు, ఎస్పీలు తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎన్నికల సిబ్బంది ర్యాండమైజేషన్, ఈటీపీబీఎస్, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుకు, ఈవీఎంలలో ఫోల్డ్ అయిన ఓట్ల లెక్కింపునకు అవసరమైన శిక్షణ కార్యక్రమాల నిర్వహణ, రౌండ్ల వారీగా ఫలితాల ట్యాబ్లేషన్ మరియు ఎన్కోర్లో ఫీడ్ చేయడం పక్కాగా ఉండాలన్నారు. అందుకు అవసరమైన IT సిస్టంల ఏర్పాటు, ఓట్ల లెక్కింపు పూర్తయిన తదుపరి ఈవీఎంలను సీల్ చేసే విధానంపై అవగాహన, స్టేట్యూటరీ నివేదిక, రౌండ్ వైజ్ నివేదికలు పంపించేందుకు ప్రత్యేక బృందం ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీలోపు నివేదించవలసిన ఇండెక్స్ కార్డు రూపొందించే విధానం మరియు మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు తదితర అంశాలపై జిల్లాల వారీగా జిల్లా ఎన్నికల అధికారులతో సమీక్షించి దిశానిర్దేశం చేశారు. కౌంటింగ్ సజావుగా నిర్వహించేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు అన్ని ఏర్పాట్లు చేపట్టామని, భద్రతాపరమైన ఏర్పాట్లు ఎస్పీతో సమీక్షించి ఎస్ఓపి మేరకు అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈవీఎం, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగు అన్ని కౌంటింగ్ల రోజు జూన్ నాలుగు సాయంత్రం సుమారు నాలుగు గంటల పది నిమిషాల కల్లా పూర్తి చేసేలా చర్యలు చేపట్టామని తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ నందు జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, ఈటీబీపీ నోడల్ అధికారిని సృజన, ఎన్నికల సెక్షన్ సిబ్బంది తదితర అధికారులు పాల్గొన్నారు. రేపటి నుంచి తొమ్మిది రోజుల పాటు srikalahasti పిచ్చటూరు రోడ్లోని బంగారమ్మ ఆలయంలో జాతర ఉత్సవాలు నిర్వహించనున్నారు. ఈ మేరకు వివరాలను ఆలయ నిర్వాహకులు వెల్లడించారు. రేపు ఉదయం అంబళ్లు కార్యక్రమం నిర్వహించనున్నారు. అనంతరం రాత్రి ఎనిమిది గంటల నుంచి జాతరకు సంబంధించి చాటింపు వేయనున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకునే నేపథ్యంలో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తుది పోరుకు సమయం ఆసన్నమైంది. దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియ ముగియడంతో రేపు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానున్నది. దీనికి సంబంధించి tirupati జిల్లా ఉన్నతాధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ నేపథ్యంలోనే తాజాగా tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల స్ట్రాంగ్ రూమ్ల ఉన్నతాధికారులతో పాటు కలిసి తనిఖీ చేశారు. tirupati జిల్లాలో రేపు జరగనున్న కౌంటింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా పూర్తి చేశామన్నారు tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. తాజాగా ఫోల్డ్ ఈవీఎంలు భద్రపరిచిన శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల స్ట్రాంగ్ రూమ్ భద్రతా ఏర్పాట్లను, కౌంటింగ్ కేంద్రంలో ఏర్పాట్లను సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. కౌంటింగ్ కేంద్ర ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ఉండాలని అధికారులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. విద్యుత్ ఏర్పాట్లు నిరంతరాయంగా ఉండేలా అవసరం మేరకు జనరేటర్ ఏర్పాటు ఉండాలన్నారు. శానిటేషన్, త్రాగునీరు ఏర్పాటు, parking, help desk, media, crowd management, health, mobile toilets తదితర కౌంటింగ్ ఏర్పాట్లపై సమీక్షించి పలు సూచనలు చేశారు. ఇక సీసీటీవీ కెమెరాల కంట్రోల్ రూమ్ నందు ఈవీఎంలను పరిశీలించారు. సందర్శకుల రిజిస్టర్ నందు సంతకాలు చేశారు. కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ఏర్పాటు నేపథ్యంలో పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఈసీఐ ప్రతినిధి, ఎన్నికల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రత్యేక పోలీస్ అధికారి దీపక్ మిశ్రా, ఎస్పీ హర్షవర్ధన్ రాజు కలెక్టర్తో కలిసి ఏర్పాట్లను పరిశీలించారు. సాధారణ పరిశీలకులు సంబంధిత నియోజకవర్గాల కౌంటింగ్ ఏర్పాట్లను పరిశీలించారు. కలెక్టర్ వెంట రిటర్నింగ్ అధికారులు, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ తదితర సంబంధిత అధికారులు ఉన్నారు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం కంపార్ట్మెంట్లన్నీ నిండిపై శిలాతోరణం వరకు భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు ఆరు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. మద్యం మత్తులో కొందరు ఆకతాయిలు చేస్తున్న చేష్టలు ఈ మధ్యకాలంలో పెరిగిపోతున్నాయి. తాగిన వారు రోడ్డుపైకి వచ్చి వాహనదారులను ఇబ్బందులకు గురి చేయడం ఎక్కువవుతుంది. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో గద్వాల జిల్లాలో ఇబ్బందులు పెడుతున్న మందుబాబులు పోలీస్ వాహనంలో ఎక్కించుకుని ట్రాఫిక్ ని క్లియర్ చేసేలోపు వాహనంతో పాటు ఉడాయించాడు ఓ మందుబాబు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండల పరిధిలోని ఒక డాబా దగ్గర ఓ మందుబాబు తెగ హల్చల్ చేశాడు. మద్యం మత్తులో రోడ్డుపైకి వచ్చి అందరికీ ఇబ్బందులు కలిగించాడు. వాహనాలను అడ్డుకుని ట్రాఫిక్ అంతరాయం కలిగించడంతో అటుగా వెళ్తున్నా గమనించిన ఇటిక్యాల పెట్రోలింగ్ పోలీసులు మందుబాబును అదుపులోకి తీసుకున్నాడు. ఇతన్ని పెట్రోలింగ్ వాహనంలో కూర్చోబెట్టి ట్రాఫిక్ క్లియర్ చేస్తున్న సమయంలో ఆ వాహనంలో ఎవరూ పోలీసులు లేకపోవడంతో మద్యం మత్తులో వాహనంతో పాటు ఉడాయించాడు మందుబాబు. ఇలా పోలీస్ పెట్రోలింగ్ వాహనాన్ని తీసుకుని ఇరవై కిలోమీటర్ల దూరంలోని కోదండాపూర్ గ్రామ సమీపంలోని ఒక పెట్రోల్ బంకు దగ్గర వాహనాన్ని ఆపి అక్కడి నుంచి పరారయ్యాడు. కొద్దిసేపటి తర్వాత గమనించిన పోలీసులు వాహనం కనిపించకపోవడంతో కంగారు పడి వేరే వాహనంలో ఆలంపూరు చౌరస్తా దగ్గరలో ఉన్న టోల్ గేట్ వరకు వెళ్లి వెతికారు. అక్కడ ఉన్న సిబ్బందికి పెట్రోలింగ్ వెహికల్ నెంబర్ ఇచ్చి కనిపిస్తే చెప్పాలని కోరారు. చివరకు కోదండపూర్ గ్రామ సమీపంలోని పెట్రోల్ బంక్ దగ్గర వాహనం ఉందని సమాచారం రావడంతో అక్కడికి వెళ్లి వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపు కౌంటింగ్ సందర్భంగా srikalahasti లో భద్రత కట్టుదిట్టం. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ ఉమామహేశ్వరరావు హెచ్చరిక. తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి రాబోయేది కూటమి ప్రభుత్వమేనని ధీమా.
Srikalahasti జెడ్పీ హై స్కూల్ కు చేరిన పాఠ్య పుస్తకాలు పరిశీలించిన ఎంఈఓ భువనేశ్వరి. రేపు ఎన్నికల కౌంటింగ్ సంబంధించి సిబ్బంది రెండవ ర్యాండమైజేషన్ పూర్తయిందన్న కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడి. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.